నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
మూడేళ్లలో రాజధాని పూర్తి చేస్తాం, మంత్రి నారాయణ వెల్లడి. మరో ట్రావెల్ బస్సు బోల్తా, 6 మందికి తీవ్ర గాయాలు. యూరియాపై వైసీపీ అసత్య ప్రచారం చేస్తుంది, ఎమ్మెల్యే కురుగుండ్ల ధ్వజం. రుద్రకోటలో చెలరేగిన గ్రావెల్ మాఫియా, అడ్డుకున్న గ్రామస్తులు.
రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతులు పనులు వేగంగా జరుగుతున్నాయని మంత్రి నారాయణ తెలిపారు. మూడేళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయన్నారు. అమరావతిలోని వెంకటపాలెం, ఉద్దండు రాయనపాలెంలో మంత్రి పర్యటించారు.
రాజధాని అమరావతిలోని వెంకటపాలెం, ఉద్దండ రాయునిపాలెంలో మంత్రి నారాయణ పర్యటించారు. సిటీస్ ప్రాజెక్టు ద్వారా చేపట్టిన అంగన్వాడీ, హెల్త్ సెంటర్లు, స్కూల్ భవనాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరావతిలో సిటీస్ ప్రాజెక్టు ద్వారా 15 అంగన్వాడీ భవనాలు, 14 PHC భవనాలు, 14 స్కూల్స్, ఒక మల్టీపర్పస్ శ్మశాన వాటిక నిర్మించామన్నారు. వీటి ద్వారా రాజధాని గ్రామాల్లో నాణ్యమైన విద్య, వైద్య సదుపాయాలు అందుతాయన్నారు. రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని, మూడేళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయన్నారు. రాజధానిలో మొత్తం 69,421 మంది రైతులకు 61,433 ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పూర్తయ్యాయని, ఇక కేవలం 2,270 మంది రైతులకు 7,988 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉందన్నారు. కొంతమంది రైతులు అనవసరంగా సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు పెట్టారని, రాజధాని రైతులకు అన్యాయం జరగదని ఈ సందర్భంగా మంత్రి నారాయణ భరోసా ఇచ్చారు.
అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే city investment, innovation, integrate and sustain అని సిటీస్ అని స్మార్ట్ సిటీ దాంట్లో యాక్చువల్గా ఈ anganwadi centres, pre primary schools, health centres take up చేసాం. అవి దాదాపు బిల్డింగ్స్, దాని లోపల ఇంటర్నల్ వర్క్ మొత్తం పూర్తయింది. జస్ట్ అవుట్ సైడ్ ఏదైతే గ్రౌండ్ గ్రీనరీ డెవలప్ చేయాల్సింది, దాని మీద వాళ్ళు యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. మొత్తం 15 అంగన్వాడీ సెంటర్లు యాక్చువల్గా అమరావతి క్యాపిటల్ సిటీలో శాంక్షన్ చేసాం. బిల్డింగ్స్ పైన పూర్తయింది, బిల్డింగు, ఇంటర్నల్ బిల్డింగ్ అంతా. అదేవిధంగా హెల్త్ సెంటర్స్ ఒక 14 కూడా పూర్తయిపోయినాయి వర్క్. స్కూల్స్ ప్రైమరీ సెంటర్స్ తీసుకుంటే 14లో 12 పూర్తయినాయి, మరొక 2 వర్క్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా వీలైనంత వరకు నెక్స్ట్ మంత్ ఎండింగ్ కంప్లీట్ చేసి బై డిసెంబర్ ఎండింగ్లో యాక్చువల్గా వాటిని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రైతు సోదరులు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ల్యాండ్ పూలింగ్ ల్యాండ్కి ఇచ్చారో, ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తామో దాని ప్రకారం ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్రంక్ రోడ్స్ 360 కిలోమీటర్లు కానీ, లేఅవుట్ రోడ్స్ 1500 కిలోమీటర్లు కానీ, అదేవిధంగా ఐకానిక్ టవర్స్ కానీ, అధికారులకు సంబంధించిన 4000 బిల్డింగ్స్ కానీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అయితే గత 4 నెలల్లో వర్షాల వల్ల, వర్షాలు ఈ సంవత్సరం అధికంగా రావటం వల్ల వర్క్ కొంత డిస్టర్బ్ జరిగింది. ఏదేమైనప్పటికీ యాక్చువల్ ఇప్పుడైతే వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది. అది అనుకున్న ప్రకారం, టార్గెట్ ప్రకారం 3 సంవత్సరాలు ఇవన్నీ అన్ని వర్క్స్ పూర్తవుతాయి.
రైతుల పరిస్థితి రాష్ట్రంలో దయనీయంగా ఉందని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. రైతులను అంటరాని వారిగా పరిగణించడం దారుణమన్నారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు విధానం ఏమిటి అంటే, ఎన్నికలకు ముందు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అందరితో పాటు అన్ని వర్గాల ప్రజలతో పాటు రైతులను కూడా మోసం చేశాడు. దానితో పాటు రైతుల పరిస్థితి రాష్ట్రంలో దయనీయంగా తయారైతే అన్ని విధాలా నష్టపోతుంటే చంద్రబాబు నాయుడు ఏమాత్రం పట్టించుకోకుండా వ్యవసాయం అన్నా రైతులన్నా అంటరాని వాళ్ళుగా పరిగణించడం అనేటువంటిది ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఎందుకు ఈ మాట చెప్తున్నాము అనంటే, రైతులు పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర లేక తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహల్లో కూరుకుపోతుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేకుండా అసలు తాము పట్టి పట్టనట్టుగా రైతుల పట్ల వ్యవసాయం పట్ల వ్యవహరించడం అనేటువంటిది ఎంత నిర్లక్ష్య భావం రైతుల పట్ల వ్యవసాయం పట్ల ఉందనేటువంటిది ఈ ప్రభుత్వానికి చంద్రబాబుకి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒకసారి చూస్తే పత్తి, వేరుశనగ, మొక్కజొన్న ఇవి ప్రధానంగా వేసినటువంటి పంటలతో పాటు ఈ పంటలకు సంబంధించి కూడా రైతులకు ఎక్కడా కూడా గిట్టుబాటు ధర వచ్చేటువంటి పరిస్థితి కనిపించటం లేదు. ఒక పక్క ధరలు పతనమై రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుంటే కనీసం వాళ్ళ కష్టాల గురించి పట్టించుకోకుండా పబ్లిసిటీకి ప్రాధాన్యం ఇస్తూ ఆర్భాటపు ప్రచారాలు చేసుకుంటూ లేనిపోనివన్నీ కల్పించుకుంటూ తనకు తాను చాలా గొప్పవాడనని చెప్పి ఆపాదించుకుంటూ ఇటు పరిపాలనని రైతులని పూర్తిగా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం కూటమి ప్రభుత్వంలో చూస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగా అని గతంలో ఏ విధంగా అయితే రైతులను అవమానించాడో అదే పందాలో కొనసాగినట్టుగా అంతులేనటువంటి నిర్లక్ష్యం రైతాంగం పట్ల ప్రదర్శిస్తూ ఈరోజు ఏదైతే గతంలో ఉన్నటువంటి వ్యవస్థలు, జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థలు, రైతులు హర్షించినటువంటి వ్యవస్థలు, గొప్పగా పనిచేసినటువంటి వ్యవస్థలు, వాటన్నిటినీ రద్దు చేస్తూ ఈరోజు అన్నదాతల ఇంట శోకాన్ని మిగిల్చినటువంటి సందర్భం.
N3 news శీర్షికకు అధికారులు స్పందించారు. డేవిస్పేట సచివాలయం వద్ద ఉన్న డ్రైనేజీ గుంతను ఎంపీడీఓ పరిశీలించారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట సచివాలయం దగ్గరలో ప్రమాదకరంగా ఉన్న డ్రైనేజీ గుంతను శుక్రవారం సంబంధిత అధికారులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డ్రైనేజీ గుంత నిర్మాణం పనులు వేగవంతంగా పూర్తి చేసి వాహనదారులకు, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమస్యను పరిష్కరిస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా డేవిస్పేట గ్రామ ప్రజలు, వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దొడ్లవారిమిట్ట జాతీయ రహదారిపై మరో ట్రావెల్ బస్సు బోల్తాపడింది. 6 మందికి తీవ్ర గాయాలయ్యాయి. డ్రైవర్ నిర్లక్ష్యంతో ప్రమాదం జరిగిందని ప్రయాణికులు చెప్పుకొచ్చారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం దొడ్లవారిమిట్ట జాతీయ రహదారిపై Morning Star private travels bus బోల్తా పడింది. బస్సులో ప్రయాణిస్తున్న 21 మంది ప్రయాణికులతో 6గురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను 108 వాహనంలో నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విజయవాడ వైపు నుంచి బెంగళూరుకు వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకున్నట్లు సమాచారం. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు ఆసుపత్రి వద్దకు చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం చోటు చేసుకుందని ప్రయాణికులు అంటున్నారు.
నేనైతే ఇరుక్కుపోయే కింద నా మీద అన్ని వచ్చి పడ్డారు. ఆ డ్రైవర్ అని అయినా అంతమంది చచ్చిపోతారు, డీజిల్ కూడా లీక్ అవుతుంది కదా, అసలు ఏం చేయాలి? అయ్యో జనాలు ఉన్నారు లోపల అని చెప్పేసి ఆయన బయటికి తీయాలి జనాన్ని. ఆయన పాటికి ఆయన కాస్త దూరం నడుచుకుంటా పోయాడు. ఈ జనాన్ని అందరినీ బయటకు లాగాడు.
డ్రైవర్ బయటకు వచ్చి లాగుతున్న జనాల్ని నేను అద్దాలు తీయండి అని చెప్పేసి అద్దాలు పగలగొట్టున్నా.
నా మనవడు నా అల్లుడేనయ్యా.
వెళ్ళి అద్దం పగలగొట్టాడు.
పడింది, అద్దాలు పగలగొట్టి పసిపిల్ల ఇరుక్కుపోయిందయ్యా.
ఇక అద్దాలు పగలగొడితే అప్పుడు వెనకాల లాగారు. మళ్ళీ వెనకాల సేఫ్టీ డోర్ ఉంది కదా, ఆ డోర్ ఓపెన్ చేస్తే అప్పుడు ఈ మనిషిని లాగారు.
పసిపిల్ల ఇరుక్కుపోతే పసిపిల్లని కూడా పైకి లాగారే. లేకపోతే ఈరోజు అందరం చచ్చిపోవాల్సిన వాళ్ళం. బస్సు పేరు మేము డ్రైవర్ చేసిన తప్పుగా ఇది.
అది ఏలూరు దగ్గర ఖరీదులకి వెళ్తుంటే బెంగళూరు.
సార్ వాళ్ళు చూసి ఏం చెప్పారు?
మాది ఏలూరు అండి, ఏలూరు దగ్గర.
తర్వాత అరిచేస్తున్నాడు, ఏంటి అంతలా కొడుతున్నావు ఏంటి ఏంటి అని అంటున్నాడు. అన్న తర్వాత ఇక చూడు అంటే అప్పుడు వచ్చి చూసి మన పేపర్ ఉంటుంది, టిష్యూ పేపర్ పెట్టి ఏదో కవర్ చేశాడు అంతే. కవర్ చేసిన తర్వాత మళ్ళీ మేము ఇంకా కంటిన్యూ చేసాం. ఏసీ ఆన్ అయింది. ఇంకొచ్చేసిన తర్వాత ఒక గంటకండి, ఇలా గంటకే ఇంకా అంతే మాకు బోల్తా పడుతున్నట్టు తెలిసిపోయింది.
గంటకే.
మాకు మెలకుగానే ఉన్నాం, బోల్తా పడుతున్నట్టు తెలిసిపోయింది. ఇంకా తర్వాత కొంచెంసేపటికి మాకు ఏం అర్థం కాలే, బయటికి రావడానికి కొంచెం భయపడింది. బట్ వెళ్ళాల్సింది ఇలా యూటర్న్ తీసుకుని ఇంజిన్ ఇటు పడింది, మాకు అర్థం కావట్లేదు. అటు వెళ్ళాల్సింది ఇంజిన్, అటు ఉండాల్సిన ఇంజిన్ ఇటు వచ్చేసింది, అర్థం కాలేదు.
అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయిందిగా, కావాలంటే వాళ్ళని అడగండి. ఆల్రెడీ అక్కడ ఫైర్ వస్తుంది ఎయిర్ కండిషనర్లో, మళ్ళీ రిపేర్ చేసి మళ్ళీ డోమ్ పెట్టారు.
బస్సు పేలింది అది.
ఇది 3 గంటలు జరిగింది. అది 3 గంటలకి ఫైర్ వస్తానే ఉంది, చిన్న ఫైర్ వస్తుంది.
3 గంటల నుంచి ఫైర్ వస్తానే ఉంది లోపల. లోపల వస్తానే ఉంటే దాన్ని కవరప్ చేస్తున్నారు, పేపర్లు పెట్టి అవి పెట్టి మెష్ పెట్టి.
చేయలేదండి ఏసీ అసలు.
నిన్న మార్నింగ్ బుక్ చేసిన నెంబర్ వచ్చేసి ఇవాళ ఈవినింగ్ రాత్రి వచ్చి 8 గంటలకి ఇంకో బస్సు ఆపారండి. వేరే బస్సు వచ్చింది, వేరే బస్సుకి బుక్ చేస్తామని చెప్పి 8 గంటలకు ఫోన్ చేశారు. 10 గంటలకే మీకు బస్సు వచ్చిందని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి అన్నాం. అంత ముందర బుక్ చేసిందేమో 11:30కి రావాలి, ఆ బస్సు క్యాన్సిల్ అయిందని చెప్పేసి అంటే ఈ బస్సులో ఎక్కాం.
కమ్మపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. రహదారిపై వెళ్తున్న టిప్పర్ను వెనుక వైపు నుండి ఓ కారు ఢీకొట్టింది. ఓ వ్యక్తి అక్కడికక్కడే దుర్మరణం చెందాడు.
కొడవలూరు మండలం కమ్మపాలెం జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రహదారిపై వెళ్తున్న టిప్పర్ను వెనుక వైపు నుండి కారు ఢీకొట్టడంతో కారు నడుపుతున్న అన్వర్ అహ్మద్ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. కారులో ప్రయాణిస్తున్న అతని స్నేహితుడు రంగనాథ్ సురక్షితంగా బయటపడ్డాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి మృతదేహాన్ని పోస్టుమార్టంకు తరలించి కేసు నమోదు చేశారు. గీతాంజలి కళాశాలలో ఇంజనీరింగ్ చేస్తున్న విద్యార్థులు బిట్రగుంటలో ఓ కార్యక్రమం నుంచి తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగినట్లు పోలీసులు నిర్ధారించారు.
యూరియాపై వైసీపీ నేతలు చేస్తున్న అసత్య ప్రచారాన్ని ప్రజలు నమ్మవద్దని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచించారు. వెంకటగిరి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని ప్రజల సమస్యలను విన్నారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎంపీపీ తనుజారెడ్డి కురుగుండ్లను శాలువాతో సత్కరించారు. ఎమ్మెల్యే ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించి తక్షణమే సమస్యలు పరిష్కరించాల్సిందిగా సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించి ప్రజల సమస్యలను తక్షణమే పరిష్కరించే విధంగా అధికారులకు సూచించడం జరుగుతుందని చెప్పారు. గత ప్రభుత్వంలో ప్రజల సమస్యలను పట్టించుకున్న దాఖలాలు లేవని తెలియజేశారు. రైతులకు యూరియా అందుబాటులో లేదని వైసీపీ నేతలు చేస్తున్న అబద్ధపు మాటలు నమ్మవద్దని, ప్రతి రైతుకి కావాల్సిన యూరియా అందుబాటులో ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో AMC chairman Punugoti Viswanatham, PSCS chairman Chandramouli Reddy, పట్టణ పార్టీ మాజీ అధ్యక్షుడు ఎం ఆనంద్, పలు శాఖల అధికారులు, అర్జీదారులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం రోజు గ్రీవెన్స్ జరపాలి, పేదవాళ్ళకి అందుబాటులో ఉండాలి. అధికారులు కూడా పేదవాళ్ళ సమస్యల్ని ఏమైతే అర్జీలు వస్తాయో అది త్వరితగతిన పరిష్కారం చేయాలి. చేయలేని పరిస్థితుల్లో కారణాలు చెప్పి దానికి వాళ్ళు తెలియజెప్పాలని చెప్పని కూడా ఉద్దేశంతో ప్రతి శుక్రవారం రోజు కూడా అన్ని మండలాల్లో, అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల్లోనూ, అన్ని దగ్గర కూడా గ్రీవెన్స్ జరుగుతూ ఉంది. అదేవిధంగా మామూలుగా మండే కూడా జరుగుతూ ఉంది.
మండే కూడా జరుగుతుంది. ఇది ఇప్పుడు మన ముఖ్యమంత్రి వారు ప్రతి శుక్రవారం పెట్టాలని చెప్పని కూడా కొత్తగా పెట్టడం జరిగింది. ఇది రెండో వారం కాబట్టి ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా అధికారులు అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు కూడా పుకార్లు రేపుతున్నారు. పుకార్లు రేపాల్సిన అవసరం లేదు. రైతులకి ఎంత యూరియా కావాలన్నా కానీ ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. ఒకేసారి స్టాకులు పెట్టుకోకుండా వాళ్ళకి అవసరమైనప్పుడు అధికారులకు కూడా చెప్పాం, ఎంత స్టాక్ కావాలన్నా కానీ ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సప్లై చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు.
18 ఎకరాల విస్తీర్ణం కలిగిన ప్రభుత్వ భూమిని కబ్జాదారుల నుండి కాపాడామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. 30వ డివిజన్లోని ఏవీకే పార్కును నాయకులతో కలిసి గిరిధర్ రెడ్డి సందర్శించారు. నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 30వ డివిజన్ ఏవీకే ఎస్టేట్ నందు గల పార్కును టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రత్యేక చొరవతో చంద్రన్న పార్కుల బాట కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 26వ డివిజన్లలో 18 ఎకరాల విస్తీర్ణం కలిగి 400 కోట్ల రూపాయల విలువ కలిగిన పార్కుల ప్రభుత్వ భూమిని 7 కోట్ల రూపాయల వ్యయంతో ప్రహరీ గోడలు నిర్మించి కబ్జాదారుల నుండి కాపాడమన్నారు. రూరల్ నియోజకవర్గ పరిధిలోని 26వ డివిజన్లలో పార్కులలో 35 లక్షల రూపాయలతో 2370 మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. ఇప్పటికే 1900 మొక్కలు నాటడం జరిగిందని, స్థానిక ప్రజలు నాటిన మొక్కలు సంరక్షించాల్సిన బాధ్యత తీసుకోవాలన్నారు. పార్కుల అభివృద్ధిలో కూడా స్థానిక ప్రజలు, walkers association, residential welfare associations, ప్రజా సంఘాలు పాలు పంచుకోవాలన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించి పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో cluster incharge Mannepalli Raghu, co cluster incharge Palnati Mastanaidu, 30వ division TDP అధ్యక్షుడు అత్తివరపు యానాదయ్య, టీడీపీ నాయకులు దొమ్మరాజు ఓబుల్రాజు, జనసేన నాయకులు కరీం, బీజేపీ నాయకులు సుబ్బారావు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
26 డివిజన్లో అని శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి నిర్ణయం, శ్రీధర్రెడ్డి గారి నిర్ణయం తీసుకున్న తర్వాత 2370 ప్లాంటేషన్ని మనం 5 రోజుల క్రితం మొదలు పెట్టడం జరిగింది. అయితే ఇప్పటికే దాదాపు 1900 ప్లాంట్లని ఈ పార్కుల్లో వేయడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ కూడా 400-450 ప్లాంట్లు ఉన్నాయి. అయితే ఆ పార్కుల పరిధిలో ఎక్కువగా నీరు నిలవడం ఉండడం వల్ల కొంచెం లేటుగా వాటిని కూడా చూసుకొని వేస్తున్నాం. ఏదో చెట్లు వేసినామా, ఫోటో తీసుకున్నామా, మీడియాతో మాట్లాడే విధానం కాకుండా ఖచ్చితంగా పార్కుల్లో వేసిన ప్రతి చెట్టు బతకాలి, ప్రతి చెట్టు దానికి సంబంధించి బ్రతికితేనే వేసిన కాంట్రాక్టర్ కూడా బిల్లు పాస్ అవుతుందనే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ పార్కులకు సంబంధించి చెట్లు వేయడానికి ముఖ్య కారణం కూడా రాను రాను కాలుష్యం ఎక్కువైపోతూ ఉంది. చెట్లు లేనందువల్ల చాలా ఇబ్బందులు ఇప్పటికే జరుగుతున్నాయి. నగర కార్పొరేషన్లో ప్లాంటేషన్ కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకుని నగరంలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు 2400 ప్లాంట్లను టార్గెట్గా పెట్టుకుని చేస్తున్నాం. ఇంకా కూడా దీంట్లో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఏదైతే కార్పొరేషన్కి సంబంధించి 17.5 ఎకరా స్థలం ఉందో దాని విలువ దగ్గర దగ్గర 380-400 కోట్ల స్థలాలు. మీకు తెలియదేం కాదు, ఈరోజు రేపు ఖాళీ స్థలం కనపడితే పట్టాలు సృష్టించుకోవడం, దళారులు రావడం, వీళ్ళంతా కూడా మోసం చేసి ఈ ఫ్లాట్లు అమ్మడం వల్ల మధ్యతరగతి కుటుంబీకులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ ఉండకూడదనే ఉద్దేశంతోనే పార్కు స్థలాలన్నీ కూడా ఐడెంటిఫై చేసి రిజర్వ్ స్థలాలు వాటన్నిటి కూడా డెవలప్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. దయచేసి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు కూడా మోసపోవద్దు. ఈ దళారుల చేతిలో పార్కు స్థలాలు 1,50,000 రూపాయలకి ఇప్పిస్తామని చెప్పి ఏదైతే చెప్పి మోసం చేస్తున్నారో ఎవరూ మోసపోవద్దు. ఒకటికి రెండు సార్లు అవి రిజర్వ్డ్ స్థలాలా పార్కు స్థలాలా డాక్యుమెంట్లు వెరిఫై చేసుకొని తీసుకోవాల్సిందిగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ.
రుద్రకోటలో గ్రావెల్ మాఫియా చెలరేగిపోతుంది. దళితులకు ఇచ్చిన భూముల్లో తవ్వకాలు చేపడుతుండటంతో వాహనాలను అడ్డుకున్నారు. కావలి తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు.
కావలి మండలం రుద్రకోటలో గ్రావెల్ మాఫియా రెచ్చిపోతుంది. చివరకు దళితులకు ఇచ్చిన సీజేఎఫ్ఎస్ భూముల్లోనూ తవ్వకాలు చేపట్టి తరలిస్తున్నారు. గురువారం రాత్రి తవ్వకాలను అడ్డుకున్న దళితులు పొక్లైన్ టిప్పర్ను పోలీసులకు అప్పగించారు. ఈ సందర్భంగా దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి మాట్లాడుతూ, ప్రభుత్వ భూముల్లో గ్రావెల్ తవ్వుకుంటే ఇబ్బంది లేదని, కానీ దళితులకు ఇచ్చిన భూముల్లోనూ దౌర్జన్యంగా తవ్వడం ఏమిటని ప్రశ్నించారు. శుక్రవారం ఉదయం దళిత సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో కావలి మండల రెవెన్యూ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. తహసీల్దార్ శ్రావణ్ కుమార్ను కలిసి ఫిర్యాదు చేశారు. స్పందించిన తహసీల్దార్ రాత్రి తనకు ఫిర్యాదు రాగానే రూరల్ సీఏతో మాట్లాడి పొక్లైన్ టిప్పర్లను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. కేసులు కూడా నమోదు చేసినట్లు వారికి తెలిపారు. అదేవిధంగా ఇక ఆ భూముల్లో గ్రావెల్ తవ్వకుండా రెవెన్యూ సిబ్బందిని నిఘా ఉంచుతామని చెప్పారు. రుద్రకోటలో పంపిణీ చేసిన 400 ఎకరాలు సీజేఎఫ్ఎస్ భూములకు అటవీ శాఖ నుంచి క్లియరెన్స్ వచ్చిందన్నారు. ఈ భూములు హద్దులు కూడా చూపిస్తామని తహసీల్దార్ హామీ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీల సమస్యల పట్ల పోరాటం చేస్తున్న దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లిని తహసీల్దార్ అభినందించారు.
మీ అందరికీ సీజేఎఫ్ఎస్లో అసైన్మెంట్ పట్టాలు ఇచ్చేలా అవన్నీ గతంలో 1B అడంగలు రాకుండా కొంత అయితే ఫారెస్ట్ వాళ్ళు బ్లాక్ చేసేస్తున్నారు. మొత్తం 400 ఎకరాలు ఇవి ఫారెస్ట్ నుంచి చీల్చి ఇచ్చారు. అది ఇది అంట. ఆ 400 ఎకరాలు కూడా రీసర్వేలో భాగంగా ఎవరికైతే అప్పుడు పట్టా ఇచ్చారో వాళ్ళందరికీ ఇప్పుడు పట్టాలు ఇచ్చేసారు. రేపు రీసర్వే పూర్తి అయిపోయిన తర్వాత మీ పేరు మీద అడంగల్స్ 1Bలు వస్తాయి. ఇన్ని రోజులు మీకు వచ్చేటి కాదు. కారణం ఏంటంటే ఫారెస్ట్ అని చెప్పి.
ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి సెటిల్ చేసి వాళ్ళకి మనకి హద్దులేసి అయిపోయింది. మీ పేరు మీద పట్టాలు కూడా జనరేట్ చేసి ఉంటాయి. తొందరలో మీ అందరికీ 1B అడంగలు కూడా వస్తాయి. ఫస్ట్ పాయింట్, ఇన్ని సంవత్సరాలు ఫారెస్ట్ అని చెప్పి ఆపేస్తున్నారు, అవన్నీ కూడా ఇస్తాను. రెండోది, మీరంతా ఇంతకుముందు నన్ను ఒక సర్వే చేయమని అడిగారు, సీజేపీ అది ఇది అంటే. మన సర్వేయర్లు అందరూ కూడా ఏంటంటే మీరు రుద్రకోట అయిపోయిన తర్వాత ఆర్సీ పాలెంలో రీసర్వే చేస్తున్నారు. ఉండే సరే మండలంలో ఉండే వాళ్ళంతా కూడా ఆర్సీ పాలెంకి వెళ్ళిపోయారు, చేస్తున్నారు. అది ఒక వారం రోజులు కొలిక్కి వస్తుంది. ఒక వారం రోజుల తర్వాత మీ భూములన్నీ కూడా సర్వే చేయిస్తాను, మళ్ళీ మీరు హద్దులు వేసుకొని మీరు దాన్ని సాగులోకి తీసుకోండి. అది రెండో పాయింట్. మూడో పాయింట్, రాత్రి ఎవరో బయట వాళ్ళు వచ్చి మన పొలాల్లో మట్టెత్తుకున్న విషయం నా నోటీస్కి వచ్చింది. మనోళ్ళే కాల్ చేశారు నాకు. నేను వెంటనే సిఐ గారికి కూడా కాల్ చేశాను. సిఐ గారికి చెప్పాను. చెబితే అవన్నీ కూడా బళ్ళు పంపించాను సార్, పట్టుకుంటా అన్నారు. పట్టుకున్నారు కదా. ఇంకా నుంచి కూడా ప్రతిరోజు నైట్ ఒక 9 గంటలప్పుడు 10 గంటలప్పుడు మా స్టాఫ్ ఏమన్నా మనం పంపిస్తాను. పోలీసు వాళ్ళతో కూడా మాట్లాడాను, వాళ్ళు కూడా ఈవినింగ్ తిరుగుతున్నారు నైట్ పూట. ఇంకా అది లేకుండా చూద్దాం.
గ్రామ సభల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని పంచాయతీ అభివృద్ధికి సలహాలు సూచనలు ఇవ్వాలని ఎంపీడీఓ నాగేంద్రబాబు కోరారు. ఇందుకూరుపేట మండలం డేవిస్పేట గ్రామంలో జరిగిన గ్రామ సభలో ఎంపీడీఓ పాల్గొని మాట్లాడారు. గ్రామ సభలతో పంచాయతీల్లో సమగ్రాభివృద్ధి సాధ్యమని నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఎంపీడీఓ నాగేంద్రబాబు తెలిపారు. దేవీస్పేట గ్రామంలో పంచాయతీ కార్యదర్శి శైలజ ఆధ్వర్యంలో శుక్రవారం ప్రత్యేక గ్రామసభ నిర్వహించారు. ఈ గ్రామసభకు ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ నాగేంద్రబాబు పాల్గొని వివిధ సమస్యలపై ప్రజల నుంచి వచ్చిన అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి గ్రామ సభలు నిర్వహిస్తున్నామన్నారు. గ్రామ సభలో ప్రతి ఒక్కరూ పాల్గొని పంచాయతీ అభివృద్ధికి సలహాలు సూచనలు ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో sarpanch Prabhavathi, engineering assistant Sravanthi, VRO Sandhya, village surveyor Venkatesh, Arun Teja, Sukan తదితరులు పాల్గొన్నారు.
డేవిస్పేట గ్రామ పంచాయతీలో స్వమిత్వాకి సంబంధించి 92 నోటీసులు గ్రామ సభ అనేది నిర్వహించడం జరుగుతుంది. డేవిస్పేట గ్రామ పంచాయతీలో 465 ఇళ్లకి 738 పీపీలు తీయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా 92 నోటీసులు ఇచ్చి వాళ్ళ విస్తీర్ణము, భవన విస్తీర్ణము అంతా కరెక్ట్గా ఉందా లేదా అనేది వెరిఫై చేసుకొని అంగీకార సంతకం అనేది చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడైతే ఎవరైతే వాళ్ళకి ఏదైనా తేడా ఉన్నట్లుగా వాళ్ళు చూసినట్లయితే మనకి ఇక్కడ 19 ఫామ్లో అది మనం ఫిలప్ చేసిస్తే మరలా దాన్ని రీసర్వే చేసి వాళ్ళకి దాన్ని కరెక్ట్ చేసి సరి చేయడం జరుగుతుంది.
కలువాయిలో భారీ వర్షం కురిసింది. రహదారులు జలమయమయ్యాయి. గుంతలు వర్షపు నీటితో నిండిపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు.
నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో శుక్రవారం ఉదయం భారీ వర్షం కురిసింది. ఈ వర్షానికి రోడ్లు మొత్తం పూడిపోయి జలమయమయ్యాయి. ఎక్కడెక్కడ ఉన్నటువంటి చెత్తంతా ఇళ్ల మధ్యలో చేరింది. అలాగే బస్టాండ్లోని ప్రధాన రహదారి ఎక్కడ పట్టినా రోడ్డంతా గుంతలమయం. ఈ వర్షానికి ఆ గుంతలు వర్షపు నీటితో నిండడంతో ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు లోనవుతున్నారు. ఈ రోడ్డు గుండా వాహనదారులు ప్రయాణించాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారు. ఆర్అండ్బి అధికారులు చొరవ చూపి గుంతలమయంగా మారిన రోడ్లకు కనీసం మరమ్మతులైనా చేయించాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు.
శ్రీ రాఘవేంద్ర స్వామిని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దర్శించుకున్నారు. స్వామివారి పల్లకీ సేవలో పాల్గొని భక్తులతో కలిసి ఎమ్మెల్యే పల్లకీని మోసారు.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి మొక్కులు చెల్లించి ప్రత్యేక పూజలు చేశారు. గురువారం జరిగిన స్వామివారి రథోత్సవంలో పాల్గొన్నారు. శుక్రవారం స్వామివారి పల్లకి సేవలో పాల్గొని భక్తులతో కలిసి పల్లకిని మోశారు. అనంతరం మంత్రాలయం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీని కలిసి ఆశీస్సులు పొందారు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. శుక్రవారం సందర్భంగా పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నెల్లూరు దర్గామిట్టలో వెలసియున్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ గావించారు. సంగం గ్రామంలో పడిపూజ కార్యక్రమాన్ని అయ్యప్పలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో 18 మెట్లపై దీపాలు వెలిగించారు.
లోని శివాజీ సెంటర్లో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. అయ్యప్ప స్వామికి ప్రత్యేక అలంకరణ చేసి అభిషేకాలు, ఆరాధనలు చేశారు. ప్రధాన ఘట్టమైన పడిపూజను అయ్యప్పలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అయ్యప్ప స్వామికి పల్లకి సేవను నిర్వహించారు. భక్తి పారవస్యంతో శరణు ఘోష చేస్తూ అయ్యప్ప భజన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తి శ్రద్ధలతో 18 మెట్లను వెలిగించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అయ్యప్ప స్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మూడేళ్లలో రాజధాని పూర్తి చేస్తాం, మంత్రి నారాయణ వెల్లడి. మరో ట్రావెల్ బస్సు బోల్తా, 6 మందికి తీవ్ర గాయాలు. యూరియాపై వైసీపీ అసత్య ప్రచారం చేస్తుంది, ఎమ్మెల్యే కురుగుండ్ల ధ్వజం. రుద్రకోటలో చెలరేగిన గ్రావెల్ మాఫియా, అడ్డుకున్న గ్రామస్తులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.